నారాయణ నివాసంలో తనిఖీలు చేపట్టడం సరైన పద్ధతి కాదని టీడీపీ నేత సువేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి ఆరోపించారు. నారాయణ మెడికల్ కళాశాలలో అనుమతి లేని మందులుంటే మెడికల్ షాపులు తనిఖీలు చేయాలే కానీ ఇళ్లను తనిఖీలు చేయటం, బీరువాలు పగలగొట్టడం మంచి పద్ధతి కాదని ఆయన ఆరోపించారు. నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు తనిఖీలు చేస్తున్న వారు అసలు ఎందుకు తనిఖీలు చేస్తున్నారో కూడా చెప్పకపోవడం బాధాకరమన్నారు. నారాయణ నివాసంలో తనిఖీలు చేపట్టడం సరైన పద్ధతి కాదని టీడీపీ నేత సువేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి ఆరోపించారు. నారాయణ మెడికల్ కళాశాలలో అనుమతి లేని మందులుంటే మెడికల్ షాపులు తనిఖీలు చేయాలే కానీ ఇళ్లను తనిఖీలు చేయటం, బీరువాలు పగలగొట్టడం మంచి పద్ధతి కాదని ఆయన ఆరోపించారు. నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు తనిఖీలు చేస్తున్న వారు అసలు ఎందుకు తనిఖీలు చేస్తున్నారో కూడా చెప్పకపోవడం బాధాకరమన్నారు.
కావాలని వాళ్ళకి ఒక కీ పెట్టి ఒక కీ పెట్టిపోయి కావాలని బ్రేక్. చిన్న నువ్వు రా. లేదు వీడియో వీడియో వినోద్ ఇంకెవరు నాకు?
లో నారాయణ మెడికల్ కాలేజీలో ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా నాలుగు గంటలకి ఒక నూట యాభై మంది పోలీసులు రావటం, అన్ఎక్స్పెక్టెడ్గా రావటం, ఏదో ఒక దారి దోపిడీ చేసినట్టే ఈరోజు ఒక సినిమా పక్కీలో చేయడం జరిగింది. ఎంత దారుణం అంటే నారాయణ గారు ఉండే నివాసం వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్, ఈరోజు పోలీసు వాళ్ళు తనిఖీ చేసి ఇచ్చిన రిపోర్టు, చింతారెడ్డిపాలెంలో గల నారాయణ మెడికల్ కాలేజ్ క్యాంపస్లో గల మెడికల్ షాపులో అనధికారికంగా మరియు నిబంధనలకు విరుద్ధంగా మందుల వ్యాపారం జరుగుతున్నాయని సమాచారం అందింది మాకు. దాని దాన్ని తాలూకా మేము ఈరోజు ఇన్వెస్ట్ చేస్తున్నాము. మెడికల్ షాపులో అనధికారికంగా మందులు అమ్ముతున్నామని చెప్పి సాకుతో ఈరోజు నారాయణ గారి నివాసం పైన, నారాయణ గారి ఆఫీసుల పైన ఈరోజు దాడి చేయటం ఎంత అమానుషం అంటే అంత అమానుషకర చర్య. ఎంత దిగజారిపోయిందంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఒకసారి దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది. నాలుగు గంటల నుంచి వాళ్ళు బీరువాలు గీరువాలు నారాయణ గారి సతీమణి ఇంట్లో ఉన్నారని కూడా లెక్క లేకుండా తోసుకొని తలుపులన్నీ పగలగొట్టి బీరువాలన్నీ పగలగొట్టి మొత్తం చేసేందంటే ఏమీ లేదు, మేము ఈ సమాచారంతో వచ్చాము, మెడికల్ సమాచారంతో, అందుకని ఇక్కడ ఏమీ లేదు, మాకు సహకరించిన దానికి మీకు ధన్యవాదాలు అని చెప్పి లెటర్ రాయించిపోతాడండి వాడు. లోపల కనీసం నలుగురు డ్రగ్ ఇన్స్పెక్టర్లు, నలుగురు విఆర్ఓలు, నలుగురు సిఐలు, మొత్తం నూట యాభై మంది పోలీసు వ్యవస్థ ఈరోజు వచ్చి నారాయణ గారి ఇంటిపైన వాళ్ళ ఆస్తులపైన దాడి చేయటం జరిగిందండి. ఎంత అమానుషకరం చర్య! ఎన్నిసార్లు ఇటు ఈ విధంగా నారాయణ గారిని ఇబ్బంది పెట్టద్దు ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఈరోజు కారణం దేనికి వచ్చాయా అంటే నాలుగు గంటల నుంచి అడిగితే చెప్పలా. ఇప్పుడు పోతా పోతా ఒక లెటర్ ఇచ్చి పోతారు వాళ్ళు, మెడికల్ షాపులో అనధికారికంగా మందులు అమ్ముతున్నారు, దానికని. మన మందుల షాప్ ఏడండి ఉండేది? మెడికల్ కాలేజీలో. ఇంట్లో ఏం పని అండి వీడికి?
ఇది చాలా దారుణం. ఈ విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా జరుగుతుంది, ఇది ఒక కనువిప్పు. ఈరోజు ఎలక్షన్లో ఎదుర్కోలేక నారాయణ గారిని ఈ విధమైన దాడులు చేయడం చాలా అమానుషంగా ఖండిస్తున్నాం. ఇదే విధంగా కూడా జరిగితే ఇక రాబోయే రోజుల్లో చాలా అందరం రోడ్డుపైకి వచ్చి ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది కూడా మీకు అందరికీ తెలియజేస్తున్న క్యాడర్ అందరికీ. మాకు తెలియటం లేటుగా తెలిసింది, ఇక్కడికి వచ్చేలేకే ఈ తంతంతా జరుగుతుంది. ఈరోజు తీరా లాస్ట్కి వచ్చేలేకే మేము వెళ్ళిపోతున్నాం సార్, ఇక్కడ బాగుంది ఏం లేదు, మేము ఏం చేయమంటాం, అసలు నీకు ఎవరిచ్చారు ఆ ఇన్ఫర్మేషను, ఏడిచ్చావు కాగితం అంటే సమాధానం లేదు. సహకరించారు సార్, మీరు మంచి పని చేశారు సార్, వెళ్తారు.
ఇలాంటి పరిస్థితి ఎప్పుడైనా ఉన్నదా?
ఇప్పుడు దాకా
డ్రగ్స్ వాళ్ళు ఇలాంటి తనిఖీలు చేయడం అనేది ఎప్పుడైనా ఉన్నదా?
ఎక్కడ ఏ సంస్థల పైన లేదు. ఏంటి అసలుకి అలా మెడికల్ షాప్ ఎక్కడుందండి? నారాయణ గారి ఇంటిపైకి ఏం సంబంధం? నివాసం పైన నా నా నారాయణ గారి మిస్సెస్ ఇంట్లో ఒకటే ఉందని కూడా లేకుండా తోసుకొని బీరువా తలుపులు పగలగొట్టి, బెడ్రూమ్ తలుపులు పగలగొట్టి మొత్తం చూసి ఇచ్చిపోయింది నివాసం ఇది.
ఎందుకని చేశారంటున్నారు అనుకుంటున్నారు?
ఇదే ఎదుర్కోలేక, ఎన్నికల్లో ఎదుర్కోలేక ఈ విధంగా ఆయన్ని ఎదిరించి బెదిరించి ఎదిరించి ఏ విధంగా ఆపుకోవాలని చూస్తున్నారు.